హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన స్పైసీగా చేపల ఇగురు. ఈ చేపల ఇగురును నేను చేసే ప్రాసెస్లో ఇలా చేసినట్టయితే స్పైసీగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చేపల ఇగురు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా చేపల ఇగురు తయారు చేసుకోవడానికి ఇక్కడ చేప ముక్కలు తీసుకుని వాటిలో ఉప్పు, నిమ్మరసం వేసి శుభ్రంగా కడిగిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో పావు టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా ఉప్పు, అలాగే స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. ఇప్పుడు మనం వేసుకునే పొడులన్నీ కూడా చేప ముక్కలకు బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. అలాగే చేపల ఇగురుకు కావలసిన ఉల్లిపాయ పేస్ట్ తయారు చేసుకోవడానికి మిక్సీ జార్ తీసుకుని అందులో అల్లం వెల్లుల్లి ముక్కలు, ముగ్గిన టమాటా ముక్కలు, 2 మీడియం సైజు ఉల్లిపాయలను చిన్న ముక్కలుగా కట్ చేసుకుని అందులో వేసుకుని ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉల్లిపాయ పేస్ట్ని మిక్సీ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండి పెట్టుకుని అందులో 3 లేదా 4 స్పూన్ల దాకా ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, హాఫ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు వేసుకుని వేగించుకోవాలి. ఇప్పుడు ఇవి ఇలా వేగుతూ ఉన్నప్పుడు మిక్సీ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి, టమాటా, ఉల్లిపాయ పేస్ట్ వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. చేపల ఇగురు మనకు టేస్ట్ బాగా రావాలంటే ఈ ఉల్లిపాయ పేస్ట్ను ఆయిల్లో బాగా వేగించుకున్నట్టయితేనే చేపల ఇగురు టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు చూపిస్తున్న విధంగా ఈ ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి, టమాటా పేస్ట్ ఆయిల్లో బాగా వేగిన తర్వాత ఇప్పుడు ముందుగా కలిపి పెట్టుకున్న చేప ముక్కల్ని ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ చేప ముక్కలను మూత పెట్టి మగ్గించుకోవాలి. 4-5 నిమిషాల పాటు చేప ముక్కల్ని మగ్గించుకున్న తర్వాత ఇప్పుడు మూత తీసి ఈ చేప ముక్కలను రెండో వైపుకు టర్న్ చేసుకోవాలి. రెండో వైపుకు తిప్పుకుని మరో 4-5 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. చేప ముక్కలు ఆయిల్లో మగ్గిన తర్వాత ఇప్పుడు మూత తీసి ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు యాడ్ చేసుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ చేపల మసాలా పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత ఇప్పుడు మరో 2-3 నిమిషాలు వీటిని మగ్గించుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ దాకా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక గ్లాస్ దాకా వాటర్ పోసుకున్న తర్వాత ఈ చేపల కూర పాన్ను క్లాత్తో కానీ పట్టుకరతో కానీ నెమ్మదిగా కదుపుకోవాలి.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. చేపల ఇగురు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని మరో 20 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. సన్నని మంట మీద ఈ చేపల ఇగురును ఉడికించుకున్నట్టయితే మనం వేసుకున్న ఉప్పు, కారం, మసాలా అంతా కూడా చేప ముక్కలకు బాగా పడుతుంది. చూపిస్తున్న విధంగా చేపల ఇగురు ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేసుకున్నట్టయితే ఆంధ్ర స్పెషల్ రెసిపీ అయిన స్పైసీగా చేపల ఇగురు రెడీ అవుతుంది. ఈ ప్రాసెస్లో చేసిన ఈ chepala curry రైస్లోకి చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.